గవర్నమెంట్ ఇస్తుంది కదా సబ్సిడీలు.
హుహు. హ్మ్.
దాదాపుగా ఇవాళ ఉన్నటువంటి ఈ ఎలక్ట్రిక్ బస్సులకి మూడొంతుల సొమ్ము కేంద్రమే పెట్టుకుంటుంది. అంటే బస్సులు నాకు తెలిసి వీళ్ళు 1400 బస్సులు అని చెప్తుంది, కేంద్రం ఫ్రీగా ఇస్తున్న బస్సులు అనుకుంటా.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
కేంద్రం ఒక్కో రాష్ట్రానికి నేను బస్సులను ఫ్రీగా ఇస్తుంది, ఎలక్ట్రిక్ బస్సుల్ని అలవాటు చేసుకోవడానికి.
హ్మ్. అవును. అవును. హ్మ్.
అయ్యి ఉండొచ్చు, లేదా 70% భరిస్తుంది చాలా వాటికి, అయ్యి ఉండొచ్చు.
హ్మ్. హుహు.
వీళ్ళేం జేబులోంచి డబ్బులేం బెటర్ పెద్దగా క్లియర్గా.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి అందులో jagan టైంలో బస్సులు కొనటానికి కాంట్రాక్ట్ కుదుర్చుకున్నది కూడా క్యాన్సిల్ చేశారు వీళ్ళు.
హ్మ్. హ్మ్.
అంతా ఎలక్ట్రిక్ బస్సుల వైపుకే వెళ్తున్నారు.
అంటే ఎంత ఎలక్ట్రిక్ బస్సులిచ్చినా, 1400 బస్సులిచ్చినా నిర్వహణ ఖర్చనేది రేపొద్దున భారం అవ్వదా?
ఏముంటుంది, నేను చెప్పేది అదే. ఇప్పుడు బేసిక్గా వాళ్ళకి 200 కోట్లు అయితే వీళ్ళకి 20 కోట్లు అవుద్దండి.
అంతేనా? హుహు.
పెట్రోల్ డీజిల్ లేకపోతే ఇంకేముంటుంది? జీతాలు ఈ రొటీనే కదా, కొత్తగా ఏముందని ఇంకా వచ్చే ఆదాయం పోతుంది, అది క్లియర్.
హ్మ్. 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 అవును.
కాకపోతే వీళ్ళు పెట్టుకుంటుంది ఏంటి, ఓన్లీ పల్లె బస్సులే కదా.
హ్మ్.
పల్లె వెలుగులు ఇది అన్నప్పుడు మ్యాక్సిమం సిటీ బస్సులు అంటే నువ్వు సంఖ్యను తీసేయి అంటే రేపు ఎక్కువ వస్తారు ఖచ్చితంగా.
సిటీ బస్సులు. హ్మ్. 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 హ్మ్.
నువ్వు అది లెక్కేస్తే కనుక మీరు చెప్పినట్టు నష్టం అవుతుంది.
హ్మ్.
ఇప్పుడు వాళ్ళు కూడా అదే నాటకం ఆడుతుంది. అసలు పాయింట్ ఏం చూడాలి, ఇప్పుడు ఎంత వస్తుందో అదే అది కోల్పోతాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు వచ్చేసి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నెలకు ఒక 10 కోట్లు బిజినెస్ జరుగుతుందండి సిటీ బస్సులు, ఈ పల్లె వెలుగు బస్సులు అనుకుందాం.
హ్మ్.
ఈ 10 కోట్లలో 3 కోట్లు అయితే ఉంటుంది నెక్స్ట్ కూడా, ఏది మగవాళ్ళు జర్నీ.
హ్మ్. హ్మ్.